హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ నమస్తే. నేను మీ సంజీవ్. మీ ExamWire ఛానల్ నుండి మళ్ళీ ఒక సూపర్ గవర్నమెంట్ జాబ్ అప్డేట్తో వచ్చేశాను. ఈరోజు మనం మాట్లాడబోయేది ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లాలో వచ్చిన బెస్ట్ ఛాన్స్ గురించి. WCD Anantapuram Recruitment రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ రిలీజ్ అయింది ఫ్రెండ్స్. మహిళలు మరియు శిశు అభివృద్ధి శాఖలో మొత్తం నాలుగు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇవి ఆఫ్లైన్లోనే అప్లై చేసుకోవాలి. చాలా త్వరగా లాస్ట్ డేట్ కూడా వచ్చేస్తుంది కాబట్టి ఇప్పుడే గమనించండి. ముందు ముఖ్యమైన తేదీలు చూద్దాం. అప్లికేషన్ స్టార్ట్ అయిన తేదీ పదిహేను నవంబర్ రెండు వేల ఇరవై ఐదు. లాస్ట్ డేట్ ఇరవై ఐదు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు. అంటే ఇంకా ఎనిమిది రోజులు మాత్రమే టైం ఉంది ఫ్రెండ్స్. త్వరగా అప్లై చేయండి. ఇప్పుడు ఏ ఏ పోస్టులున్నాయో చూద్దాం. Psycho Social Counsellor, కేవలం మహిళలకు మాత్రమే ఒక పోస్టు. అర్హత: సైకాలజీ, సైకియాట్రీ లేదా న్యూరోసైన్స్లో డిగ్రీ, డిప్లొమో ప్లస్ ఆరోగ్య రంగం తప్ప మిగతా ఏదైనా రంగంలో మూడేళ్ల అనుభవం. శాలరీ నెలకు ఇరవై వేల రూపాయలు. మల్టీపర్పస్ స్టాఫ్ లేదా కుక్ ఒక పోస్టు. అర్హత: కనీసం సాక్షరత ఉంటే చాలు. హైస్కూల్ పాసుంటే ఇంకా బెటర్. శాలరీ పదమూడు వేల రూపాయలు. సెక్యూరిటీ గార్డ్ లేదా నైట్ గార్డ్ రెండు పోస్టులు. అర్హత: ఏదైనా ప్రభుత్వ లేదా ప్రముఖ సంస్థలో రెండేళ్ల సెక్యూరిటీ అనుభవం. రిటైర్డ్ ఆర్మీ, పారా మిలిటరీ వాళ్లకి ప్రిఫరెన్స్ ఉంటుంది. శాలరీ పదిహేను వేల రూపాయలు. వయస్సు ఇరవై ఐదు నుంచి నలభై రెండేళ్ల వరకు. రిజర్వేషన్ వాళ్లకి రూల్స్ ప్రకారం రిలాక్సేషన్ ఉంటుంది. అప్లికేషన్ ఫీజు జీరో రూపాయలు. Big plus point. ఎంపిక ఎలా జరుగుతుంది అంటే డైరెక్ట్ ఇంటర్వ్యూ ద్వారా మాత్రమే. రాత పరీక్ష ఏమీ లేదు ఫ్రెండ్స్, చాలా ఈజీ. ఇప్పుడు అప్లై ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ చెప్తాను. చాలా సింపుల్. స్టెప్ వన్, Anantapuram WCD అధికారిక వెబ్సైట్ ఓపెన్ చేసి నోటిఫికేషన్ పీడీఎఫ్ డౌన్లోడ్ చేసుకోండి. లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. స్టెప్ టూ, అందులో ఉన్న అప్లికేషన్ ఫామ్ ప్రింట్ తీసుకోండి. అన్ని డీటెయిల్స్ క్లియర్గా రాసి ఫిల్ చేయండి. స్టెప్ త్రీ, మీ ఫోటో అంటించండి, సంతకం పెట్టండి. అర్హత సర్టిఫికెట్లు, ఆధార్, అనుభవం సర్టిఫికెట్లు జిరాక్స్లన్నీ అటాచ్ చేయండి. స్టెప్ ఫోర్, ఈ హార్డ్ కాపీని స్పీడ్ పోస్ట్ లేదా రిజిస్టర్డ్ పోస్ట్ ద్వారా కింది అడ్రస్కి ఇరవై ఐదు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు లోపల పంపేయండి. జిల్లా మహిళలు మరియు బాలల సంక్షేమం మరియు అభివృద్ధి అధికారి కార్యాలయం, అనంతపురం జిల్లా. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీ ప్రాసెస్. ముఖ్యంగా మహిళలు, రిటైర్డ్ ఆర్మీ వాళ్ళు, టెన్త్ పాస్ అయిన వాళ్ళు ఈ గోల్డెన్ ఛాన్స్ మిస్ చేసుకోకండి. ఇప్పుడే అప్లై చేయడం స్టార్ట్ చేయండి. లాస్ట్ డేట్ దాటిపోతే ఎవరూ ఏం చేయలేరు. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి, నేను రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరి ఇలాంటి జాబ్ అప్డేట్స్ కోసం ExamWire ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ అప్డేట్లో కలుద్దాం. జై హింద్, జై ఆంధ్రప్రదేశ్.